DY NEWS కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
డాక్టర్ బి.ఆర్ ambedkar konaseema jilla mummidivaram నియోజకవర్గం కాట్రేనికోన మండలంలో ప్రైవేట్ సీడ్ వరి విత్తనాలు అమ్మి రైతుల్ని ముంచిన షాపు యజమానికి నోటీసులు. భారతి సీడ్ వరి విత్తనాలు మొలక రాక మోసపోయిన రైతులు క్షేత్రస్థాయిలో నారుమడులు పరిశీలించిన వ్యవసాయ శాఖ ఏవో బి మృదుల. కాట్రేనికోన మండలం వెంకమ్మ చెరువు గ్రామం పరిధిలో భారతీ కంపెనీకి చెందిన మూడు వందల ముప్పై మూడు రకం విత్తనాలు సుమారు ముప్పై నుండి నలభై శాతం మాత్రమే మొలకలు వచ్చినట్లు నిర్ధారించిన ఏవో. ప్రైవేటు సీడ్ వరి విత్తనాలు అమ్మిన షాప్ యజమానికి నోటీసులు ఇచ్చినట్లు వ్యవసాయ శాఖ ఏవో. ప్రైవేటు సీడ్ విత్తనాలు అమ్మిన, విత్తనాలు కొన్న రైతులకి రసీదులు ఇవ్వకపోయినా సీడ్ కంపెనీలపైన, షాపు డీలర్లపైన చట్టపరంగా చర్యలు తప్పవంటూ వ్యవసాయ శాఖ ఏవో తెలిపారు. గతంలో కూడా కమిషన్లకు కక్కుర్తిపడి ప్రైవేటు సీడ్ వరి విత్తనాలు, నకిలీ ఎరువులు, పురుగుల మందులు అమాయక రైతులకు అంటగడుతున్నారన్న ఆరోపణలు లేకపోలేదు.
రైతునండి, ఎక్కడ తెచ్చిందండి బాబు? ఇంకేమేమనండి, ఎప్పుడు పండిందండి, ఎప్పుడు ఎక్కడ తెచ్చేమనండి? ఇప్పుడు గంజి నాగేశ్వరరావు గారు సంచులు ఇచ్చే విత్తనాలతో సంచులు ఇచ్చారండి. ఈ సంచులు కూడా ఇచ్చేసుకున్నారండి. విత్తనాలు కావాలంటే నాకు తెలియదండి, సంచులు ఇచ్చేసుకున్నారండి. ఇలా చేశారండి అన్నమాట. మాకు నష్టపరిహారం ఇప్పించాలి. ముప్పై బస్తాలు పడుతుంది.
పేరు మృదుల, మండల వ్యవసాయ అధికారి, కాట్రేనికోన మండలం. ప్రస్తుతం ఇప్పుడు కాట్రేనికోన మండలంలో ఈ కాట్రేనికోన పంచాయతీ పరిధిలోని వెంకమ్మ చెరువులో రైతులు నారుమళ్ళు మొలక రాలేదని చెప్పి మనకి పత్రికా ప్రకటనలో ఇలా కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా ఫీల్డ్ వెరిఫికేషన్ అనేది చేయడం జరిగిందండి. ప్రతి ఒక్క రైతుల్ని మనం మ్యాక్సిమం కలిసి ఎంక్వైరీ చేయగా సుమారు ఇరవై ఎనిమిది మంది రైతుల వరకు మాకు తెలియజేసిన విధంగా ఫీల్డ్లో ఎంక్వైరీ చేసినప్పుడు కూడా మనకి థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మాత్రమే జర్మినేషన్ మొలక శాతం వచ్చింది. అదేవిధంగా వీళ్ళు ఈ రైతులు భారత్ మూడు మూడు అనే రకము మన శ్రీ వెంకటేశ్వర వెంకట సుబ్రహ్మణ్య ట్రేడర్స్ ద్వారా కొనుగోలు చేయడం జరిగి చేశారండి. అయితే మనకి జర్మినేషన్ అనేది ఎయిటీ పర్సెంట్ పైన రావాలి. అదేవిధంగా రైతులు కూడా చాలా నష్టపోయా నష్టపోయారని తెలియజేశారు. దీ దీన్ని ఎంక్వైరీ చేసి షాప్ డీలర్కి కూడా మనం షోకాజ్ నోటీస్ అనేది ఇవ్వడం జరిగిందండి. షోకాజ్ నోటీస్ ఇచ్చి రైతులు రైతులకి ఖచ్చితంగా కొనుగోలు చేసినప్పుడు బిల్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలని తెలిపాము. అదేవిధంగా మొలక శాతం కట్టి మొలక శాతం బట్టి జర్మినేషన్ రిజిస్టర్ మెయింటైన్ చేసి మొలక శాతం ఎక్కువ ఉంటేనే తప్ప రైతులకి అమ్మకూడదని తెలియజేసాం. దీన్ని మనం ఇది లాస్ట్ మనం శాంపిల్ కూడా కలెక్ట్ చేసి ల్యాబ్కి పంపించడం జరిగిందండి. ఇంకా ల్యాబ్ రిజల్ట్స్ అయితే రావాలి. టార్గెట్స్ శాంపిల్ తీసే భాగంలో మనం తీసి కలెక్ట్ చేయడం జరిగింది. ఇలాంటివి ఇంకేమన్నా వస్తే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకొని పడతాయని, ఇలాంటి మొలక లేని విత్తనాలు అమ్మకూడదని చెప్పి మనం షా షాప్ అతనికి కఠిన చర్యలు తీసుకో తీసుకుంటామని తెలియజేస్తూ షోకాజ్ నోటీస్ కూడా ఇవ్వ- ఇవ్వడం జరిగింది. ఇలాంటివి ఏమీ జరగకుండా మండలంలో ఎప్పుడు నాణ్యమైన విత్తనం మనం సరఫరా అయ్యేటట్టు మేము జాగ్రత్తలు తీసుకుంటాం.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.